అన్నా నమస్తేనా.
సార్ చెప్పండి సార్.
నా ఏం పేరునా మీ పేరు?
ఓబులేదు సార్.
ఓబులేదు సార్. నా ఎక్కడన్నా మీ ఊరు, ఏ ఊరు ఇది?
మా సిద్ధాంతపురం సార్.
సిద్ధాంతపల్లి. ఓకే. ఏం సమస్యలు ఏమున్నాయి దీనికి పొట్టేల పెంపకం మీద?
ఏం సమస్యలు ఏం లేదు సార్, మందులు కానీ అలా రాధా మేడం ఉంది, రాధా మేడం ఉంది, రాధా షా.
ఉమ్, ఉమ్, ఉమ్,
రాధా మేడం పర్వాలే బాగా ఇచ్చాను, ఆమె లీవ్లో ఉంది.
ఉమ్.
ఇవి ఆడిపోతే మందులు లేవు, అది లేవు లేవు తీసుకుపోయి అంటారు ఊరికి.
అవులే.
పీపీఆర్ మందులు అడిగితే మన పీపీఆర్ మందులు ఇలా మనం బయట తెచ్చుకున్నాం.
ఇలా.
ఆ మేడం ఏమో రాధా మేడం ఉన్నాయి ఉన్నాయి ఎత్తుకోపోయింది, ఆమె లీవ్ పెట్టింది.
అవులే. ఆ,
ఇంక ఈయన మట్టంగా అమ్ముకు తింటారు. మాకు ఇవ్వడం లేదు, తెచ్చి బయట తీసుకోవడము మాకు ఇవ్వడం మందులు ఇవ్వడం
ఆ, ఆ. అమ్ముకోవడము. ఒకవేళ ఇవి వ్యాక్సిన్ లేకపోతే గొర్రెలు సరిగ్గా రావు, రావడంలే.
రావడం లేదు. మేము అగసాలు పడుతున్నాము.
మీరు అగసాట్లు పడుతున్నారు.
ఆమె రాధా మేడం ఉంటే ఆమె మాకు పిలిచి ఇస్తుంది, మా టయానికి ఖచ్చితంగా ఇస్తుందమ్మా.
అవులే. ఉమ్, ఉమ్, ఉమ్.
ఆ మేడం లీవ్లో పెట్టుకుంది. ఆ మేడం ఉంటే మా మేలు, మాకు మా హాస్పిటల్కి ఆ మేడమే మేలు, మాకు చాలా చాలా మేలు.
అదేలే. అవులే, కాజీపేట మండలం ఉమ్,
కాజేటి మేడమే బాగా మందులు బాగా ఇస్తుంది మేడం. ఆ మేడం తప్పు పడకూడదు.
ఉమ్, ఉమ్.
మాకు ఆ మేడం ఉంటేనేమో మా జీవాలు బాగుంటాయి.
అదేలే.
ఏదైనా చెప్పినప్పుడల్లా బాగా తీసుకొచ్చి మందులు కానీ ఇస్తుంది, ఇబ్బందే లేదు మా మేడం.
ఉమ్, ఉమ్.
ఆ మేడం గురించి ఇప్పుడు ఆ ఉండే వాళ్ళు పలకడంలే.
అంతేలే.
అదే ఒక ఆయప్ప ఉన్నాడు కంపౌండరు, ఆయప్ప ఇచ్చాడు, ఏ ముసలి ఆయన ఉన్నాడు, పోతే ఆయప్ప ఇచ్చేస్తాడు.
పలకడంలే. ఉమ్, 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 ఉమ్.
ఆ అప్పను బెదిరించాలే నీకేమో అని ఆమె పోయినప్పుడు మా మందులు పోటరు. అదే సత్సారం దిక్కులేక
అదేలే. అవులే. ఇది బయట కొనాలంటే?
కొనాలంటే సాధారణంగా ఆడిపోయి నారెడ్డి గానో లేదా గద్వాల అయిపోయి కడపడము తెచ్చుకుంటాము సార్, బయట తెచ్చుకునే మందు తెచ్చుకుంటాము.
ఆ, అంతే. ఉమ్.
ఆ మేడం ఉంటే మాత్రం వచ్చిన మందు మా యాక్షన్ మాకు ఖచ్చితంగా ఇస్తుంది.
అవులే.
ఆ మేడం తప్పు పట్ల బ్రహ్మాండం మాకు ఇబ్బంది.
ఉమ్,
ఆ మేడానికి బాగా మాకు జీవాలు అందరికీ మేలు వచ్చింది.
ఉమ్, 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 ఉమ్.
ఆ మేడమే మాకు కావాల్సింది.
అదేలే.
ఆమె ఉంటే ఆమె ఏదో లీవ్ పెట్టుకుంది, ఏదో వచ్చే మాకు మొత్తం సార్.
ఉమ్, ఉమ్, ఉమ్. వస్తుందిలే మళ్ళీ మళ్ళీ తొందరలో వస్తుందేమో.
మేము ఇంటికి పోయి అయితే లేనా నేను లేనా అంటది.
అదేలే. ఉమ్. ఎన్ని రోజులు? ఆ.
ఏమన్నా లేని లీవ్ పెట్టినప్పుడు ఏమవుతావు, ఈ లీవ్లో ఇల్లు ఇవ్వడం లే
అవును అవునులే. ఉమ్, ఉమ్, ఉమ్. అది ఎన్ని రోజులు చేస్తారా ఇది పొట్టేల పెంపకము?
సార్. సార్ నేను పోయి మా 30 ఏళ్ళ నుంచి 30, 35 ఏళ్ళు
30 ఏళ్ళు చేస్తారు. ఎక్కడి నుంచి తెస్తారు నా పిల్లలన్నీ? ఎక్కడి నుంచి తెస్తారు పిల్లలన్నీ?
సార్. మేము గూడూరు గుడికి పోతాము, గూడూరు వేసుకుంటాము, వ్యాపారం అవుతాము మళ్ళీ లేవును.
ఆ,
వ్యాపారం తెచ్చి అమ్ముకుంటాడు గూడూరు, అక్కడ పల్లె పోతాము, తెస్తా ఉంటాము.
ఆహా.
మాకేం ఇబ్బంది, అమ్ముకుంటా ఉంటాము. మా జీవాలు నాకు ఉన్నాయి, దండిగా సార్, ఏమో ఇబ్బంది లేదు.
అదేలే. గొర్రెలు ఉన్నాయి, పొట్టేలు రెండు ఉన్నాయి.
రెండు ఉన్నాయి.
అయితే మీకు ఎంత ఖర్చు వస్తుందన్నా సంవత్సరం అన్నిటికీ వీటన్నిటికీ మేపాలంటే?
మామూలుగా ఈ జీవానికి వచ్చేసి కింది మిందికి ఒక 1200 1000 పడుతుంది సార్ సంవత్సరం మీద.
ఆ, సంవత్సరానికి 1200 అంతే. మీకు గడ్డి ఫ్రీగా ఉంది అంటే ఇక్కడ పొలాల మెంటలు వేస్తాం కాబట్టి.
గడ్డి ఫ్రీ ఏం లేదు సార్, కొనుక్కోవాల్సిందే, పెసలు కొనుక్కోవాలా, ఈ మేత కొనుక్కోవాల్సిందే, అన్ని పెట్టుబడి.
ఆ, ఆ, ఆ. అది స్టోరింగ్ చేసుకోవడం కొనుక్కుంటారు. మామూలుగా ఇట్లా తీసుకొచ్చి ఇప్పుడు బీడు మీద.
ఇట్లా బీడే పెసరని కొనుక్కోవాలా, మేపుకోవాలా.
ఉమ్, ఉమ్, ఉమ్.
అయ్యా మన గవర్నమెంట్ మందులు ఇచ్చే పర్వాలేదు, చాలా సక్రమంగా.
అవులే. మందులతో వర్కౌట్ అవుతుంది అంటారా?
ఏం పర్వాలేదు, ఇచ్చినాము మంచి మందులే ఇస్తారు.
బాగానే వస్తాయి. వెయిట్ గెయిన్ అంతా బాగానే అవుతుంది. ఎక్కడన్నా శిక్షణ తీసుకున్నారా వీటి గురించి ఏమన్నా మీరు?
ఏ సార్
శిక్షణ ఏమైనా తీసుకున్నారా? అంటే ఎక్కడ నేర్చుకోవడం, ట్రైనింగ్ పోవడం?
మేము ఒక్కసారి మేము ప్రతి ఒక్కటి చేసుకుంటాం సార్.
మీరే చేసుకుంటారు మొత్తం అంతా?
మేము ఆసుపత్రికే పోము.
ఆ,
నాకు కానీ వాయి వచ్చినా వాతలు వచ్చినా మేము సూది మందులు తెచ్చుకుంటాం, మేమే వేసుకుంటాం బయట.
ఆ.
మేము కానీ ఎక్కడికి పోము. అదా మేడం కాకపోతాము, ఆ మేడం ఇస్తుంది లక్షణంగా.
అవులే. ఆ, ఆ.
ఏదైనా అడిగినప్పుడు ఇస్తుంది పాపం, ఇయ్యలేదని వద్దు, ఇబ్బంది లే పాప మేడం.
అవులే.
మా తల్లిని దండం పెట్టుకుంటాడు, దూరం ఇస్తాం కదా, ఇబ్బంది లేదు ఆ మేడం.
ఉమ్, ఉమ్. <laughs> అదే, అదేలే. మంచిగా చేసింది మేడం అయితే, రాధా మేడం గారు మంచిగా చేశారు. అదేలే.
ఆమె ఉంటే మాకు ఇంకా 10 ఏళ్ళు, ఇంకా 10 సంవత్సరాలు ఆమె ఉండే మేము మేలు.
అవునులే.
మా కాయడ మండలంలో ఆమె మేము మేలు.
ఓకే, ఇంకా బాగా చేసుకుంటారు, ఇంకా జీవాలు తెచ్చుకుంటారు, ఇంకా బాగా మేపుకుంటారు.
తెచ్చుకుంటాం, మా మేడం ఉంటే.
కష్టపడతారు ఇంకా. అవునా, మేడం ఉంటే. అంటే వెటర్నరీ సపోర్ట్ ఎంత బాగా ఉంటే రైతులు కూడా అంత ఉపయోగం అంటారు.
బాగుంటది. ఆడికే బాగా సార్, పోయినప్పుడు జీవాలు ఎత్తుకుపోతాం. ఆ మేడం ఉంటే ఖచ్చితంగా సూదులు కానీ మందులు కానీ దానికి తగిన మందు ఇచ్చేది. కొంతమంది ఉంటే లేవు పోంటారు అంతే.
అదేలే.
తెచ్చుకోపో, ఆడికి పో, ఇడికి పోనే బర్రె అని.
అవులే. ఇంటికాడ షెడ్ ఉండనా మీకు ఇది? ఇంటికాడ కూడా షెడ్లు ఉన్నాయి.
షెడ్లు ఉన్నాయి. మామూలుగా బయట తోలుకొని తోలుకుంటాము, చాలా తోలుకుంటాము.
చాలా తోలుకుంటారు, ఇబ్బంది ఏం లే. ఈ ఎండాకాలం వెంటనే దీనికి వడదెబ్బ తగలడము ఒకసారి.
చెట్ల కింద పెట్టుకుంటాం. చెట్ల కింద పెట్టుకుంటాం, ఎక్కడికి ఉంటాం.
చెట్ల కింద పెట్టుకుంటారు. ఆహా, అవులే.
దాని కూడా సార్ మా ఊళ్ళో 1000 పైన ఉన్నాయి.
1000 పైన?
1000 పైన ఉన్నాయి.
అబ్బా.
1000 పైన.
అంటే సంత దగ్గర కాబట్టి మీకు అందరూ దీని మీద పడి ఉన్నారు అంతే.
అంతా మేము దీని మీద బతాం సార్, మేము బతికేది ఇదే.
అవు. అవులే.
మాకేదో ఇంకా ఆయన ఏదో లోన్లు గీన్లు ఇచ్చినా బతాం మేము.
ఆ సబ్సిడీ లోన్లు ఏదైనా ఇస్తే బతుకుతారంటారు ఇంకా. అదే డైరీ ఫామ్ మీద అయితే ఉన్నాయి కొన్ని సబ్సిడీలు లోన్లు, దీని మీద అయితే ఉన్నాయో లేవో మనకు కూడా తెలియదు.
మాకేం ఇవ్వడం లేదు సార్. ఇచ్చే మేలే, మేము ఏదో బతాం ఇంకా.
అంతే, అంతేలే. ఓకే. అంటే తీసుకొని పోయి మా మైదుకూరు సంతలో అమ్మేస్తారా ఇవన్నీ?
మేము మేపుకుంటాం.
ప్రతి శనివారం.
మేము ఎవరికైనా రైతులకు వచ్చినప్పుడు అమ్ముకుంటాం సార్, వ్యాపారస్తులకి.
అవులే. మటన్ షాప్ వాళ్ళకి ఎవరన్నా సంతలు ఉన్నప్పుడు.
ఏదైనా మెత్తబడి అమ్ముకుంటా ఉంటాం మేము మామూలుగా బతుకుతా ఉంటాం.
అవులే. ఇంకా ఏం సమస్యలు ఉంటాయి మనకి మెయిన్ అంటే, ఇక్కడ మీకు వెటర్నరీకి సంబంధించిన అది అయితే రావట్లేదు. ఇంకా దీనిలో కష్టం, బాగా కష్టమైన పని దీనిలో పొట్టేళ్ళ పెంపకంలో అంటే ఏముండొచ్చు?
కష్టంగానా?
ఇది కష్టంరా. ఇదో మీరు వచ్చారు పొద్దున్నే, అది తీసుకున్నారు, గడ్డి కోస్తున్నారు. అది కొద్దిగా కష్టం అనిపిస్తుంది.
ఏమి కష్టం సార్, గడ్డి కోసేది అది ఏం కష్టం లే. ఇది నాకు అది ఎప్పుడున్నా PPR అనేది వస్తుంది.
అవు, అవు.
అప్పుడు జీవాలు దెబ్బ, అది చాలా దెబ్బ.
చాలా దెబ్బ.
అవి వచ్చి పడితే పట్ట పిల్లలు గోళ్ళు సుమారుగా పోతాయి.
అవునులే.
ఒక బొబ్బ వస్తది. ఆ బొబ్బ వచ్చేసినప్పుడు అది పడితే పైసలే. అది కనుక్కొని టీకాలు వేయించుకుంటే బ్రహ్మాండంగా ఉంటది. ఇబ్బంది లే. ఎవరైనా నేను కానీ కాసేవాడు PPR అనేది ఖచ్చితంగా వేయించుకోవాలా.
చేయించుకోవాలా.
PPR ఖచ్చితంగా కన్ఫామ్గా వేయించుకోవాలా.
అవునులే.
సంవత్సరానికి 6 నెలలకు ఒకసారి వేయించుకోవాలి అది.
ఆహా.
PPR పడాలా, బొబ్బ సూది పడాలా. ఆ రెండు వచ్చినాయంటే మేము ఏమి చేయలేము, జీవాలు ఇడిచిపెట్టేపోవాల్సిందే. ఆ జబ్బులు వచ్చినాయంటే మేము ఎవంత కాదు.
ఎవంత కాదు.
అది దాన్ని కంట్రోల్ చేయాలంటే సుమారు రాలిపోతాయి. అది ముందే వేయించుకునుకో ఆ టీకాలు రావు.
రావు.
భయమే లేదు.
అవునులే.
దాని గురించి భయపడాల్సిన అవసరం లేదు. ఆ రెండు మాత్రమే వాడాలా మందులు.
ఇది బ్లూ టంగ్ అని, HS అని, ఇంకా కొన్ని ఉంటాయి కదా.
గీటను అవన్నీ అది ఇబ్బంది లేదు సార్.
అవి ఇబ్బంది లేదు, చేసుకోగలుగుతారు.
ఒకవేళ వచ్చినా ఏ ఇబ్బంది ఉండదు. PPR, బొబ్బ వచ్చిందంటే గిన కష్టమైన పని.
కష్టమైన పని.
ఆ రెండే ముఖ్యంగా
బతికించుకోవాలంటే చాలా కష్టం.
కష్టం. PPR పడితే పిల్లలు మొత్తం తింటారు సార్, ఏమన్నా బతకవు.
అవు.
పారి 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 కట్టలు గుంజి చచ్చిపోతాయి. బొబ్బ వచ్చినా అవి పైసలే. బొబ్బ సిబ్బులు దానికి రెండు టీకాలు హాస్పిటల్ వస్తాయి.
ఖచ్చితంగా వచ్చాయి.
అవులే.
వీళ్ళు అయిపోయినాయి, టైం అయిపోయినాయి, మీరు అప్పుడు ఎత్తపోలేదంట అని మాట మాట్లాడతారు.
మాట్లాడతారు.
వాళ్ళు అడిగితే మేడం ఉన్నాయి ఎత్తుకోమనేది. ఇంకా బాగా బయట చేసింది.
అవులే.
అప్పుడే మేడం పాపం ఉండేది ఉన్నాయి ఎత్తుకో అంటే మళ్ళీ అడిగితే లేవనేది.
లేవన్నారు.
బయట వేసుకొని చేసుకున్నాం సార్ మేము, ఇబ్బంది లేదు. దాని గురించి అయ్యేం పెద్ద లెక్క కాదు సార్. 450 రూపాయలు అయితే పీపీఆర్.
అవును, అవును.
వడ్డీ 450 అవుతుంది. అదేం పెద్ద లక్షలేం కాదు. అది పోయినా మేము వేసుకుంటాం.
అంతేలే. అంటే ఇప్పుడు ఇంకోటి
రామేశ్వరం అట్లా ఇచ్చా అంటే
అవులే. టెరమైసిన్ ఇన్ని ఇస్తా ఉంటే పెన్సిలిన్ ఇన్ని.
ఇస్తా అంటారు సార్. ఇస్తారు.
ఓకే.
మేడం ఉంటే ఇస్తారు మాకు, ఇబ్బంది లేదు.
ఇప్పుడు బరువు ఆగిపోయింది అనుకో, బరువు పెరగకుండా, అప్పుడు ఏం చేస్తారన్నా దీనికి సంబంధించి?
బరువు పెరిగి తగ్గితే ఏదైనా పూటనో ఏదైనా దాంట్లో లోపము దగ్గు ఉన్నా కూడా దొమ్మ రోగం వస్తుంది.
అవును.
దొమ్మ పుండు తాపుకోవాలి. బరువు తగ్గిపోయిందంటే దొమ్మ పుండు దానికి ఏర్పడి ఉంటుంది. తగ్గుతా అంటే తగ్గేది లే, తగ్గదు అది. ఆ జీవము దొమ్మ రోగంలో రెండు రకాలు ఉంది. తగ్గితే జీవం పనికి చచ్చిపోతాయి, బతకవు.
పనికిరావు.
పనికిరావు. ఆ దొమ్మ పని పాసిపోతుంది. రోగాల్లో రకరకాల రోగాలు ఉంది దాంట్లో. దొమ్మ రోగం అనేది మందు దొమ్మ పుండు మందు ఉంది, పెట్టుకోవచ్చు. పెట్టించుకొని తాపుకోవాలి. ఈ గవర్నమెంట్ కూడా సూదులు బాగున్నాయి, కంట్రోల్ గా ఇచ్చే అన్ని బాగా కొంతమంది వేసుకోరు, అమ్మ గవర్నమెంట్ సూదులు ఎందుకు బా అనే కింద చాలా మంది ఉంటారు మొరటుగా.
బాగానే ఉంటాయి. అవులే. చెప్పలేం, చెప్పలేం. అవును.
గవర్నమెంట్ మందు మంచి మందు అయితే వస్తుంది, తాపుకోవచ్చు, తాపుకుంటే మంచిదే.
అదేలే.
గవర్నమెంట్ మందు అసలుగా మంచి మంచి సూపర్ ఇబ్బంది లేదు.
మంచి వస్తాయి. అదేలే. అవు.
వాళ్ళు ఏమో ఇస్తారు మాకేం మందులేమో తాపుకుంటాను. మేడం ఏమో బాగా మా తల్లి ఇస్తుంది మాకు.
అదేలే.